ఇప్పుడు మన ముందు ఒక గాన కోకిల ఉన్నారు. సంగీతం అనేది నేర్చుకోకపోయినప్పటికీ కూడా ప్రత్యేకంగా ఒక గురువు దగ్గర ఆ స్వరాలు తెలుసుకోపోయినప్పటికీ కూడా స్వతసిద్ధంగా స్వచ్ఛంగా ఆమె నోటి నుంచి ఆ పాటలు అలా వస్తూ వచ్చాయి. విలేజ్ సింగర్ బేబీగా ఆమె మనకి సుపరిచితురాలు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం లాంటి గాన గంధర్వుడితోటి ఒక పాటను కూడా పాడారు ఆమె ఒక సినిమాలో, పలాస అనే సినిమాలో. ఆ తర్వాత కాలంలో ఆమె ఏమయ్యారు? సినిమాల్లో మళ్ళీ ఆమె ఆ సినిమా పాటల్లో ఆమె కనిపించలేదు, ఆమె గొంతు వినిపించట్లేదు సినిమాలో నుంచి. ఇప్పుడు ఆమె తన స్వస్థలం నుంచి రాజమండ్రి దగ్గరలో ఉన్నటువంటి వడిసలేరు అనే గ్రామం నుంచి ఈరోజు హైదరాబాద్కి వచ్చారు. మన కోసం, మన వీక్షకుల కోసం ప్రత్యేక ఇంటర్వ్యూ ఇవ్వటానికి. నమస్కారం బేబీ గారు, చాలా సంతోషం.
నమస్కారం అండి.
సో చాలా అంటే ఒక విరామం వచ్చింది మీకు. ఆ విరామం తర్వాత మళ్ళీ ఇప్పుడు మాకు ఇంటర్వ్యూ ఇవ్వటానికి ఒప్పుకున్నందుకు ఫస్ట్ మీకు thanks చెప్పాలి. సో ఎలా ఉన్నారమ్మా?
బాగున్నాను సార్.
ఓకే. అంటే ఒక సింగర్ మీలో అదేంటంటే కొంతమందికి అవి ఒక వరం లాగాను, ఒక దైవానుగ్రహం అంటారు కొంతమంది. కొంతమంది అది స్వతసిద్ధంగా వచ్చినటువంటి ఒక లక్షణమో ఒక గుణమనో అంటారు. అట్లా మీకు ఒక విద్య అనేది వచ్చేసింది, మీకు ఎవరు నేర్పకుండానే గానం అనేది. సో అట్లా మీరు ఆ మట్టి మనిషి అనే ఆ పాటతోటి మీరు బాగా పాపులర్ అయ్యారు. అలాగే నా ఫ్రెండ్ అయినటువంటి రఘు కుంచే మీ చేత పలాసలో ఆ పాట పాడించారు. అందులో హీరోయిన్ వాయిస్ మీదైతే హీరో వాయిస్ వచ్చేసి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఆ పాటకి.
అవునండి.
ఆ తర్వాత అది సంతోషం, చాలా మేము సంతోషపడ్డాము. తర్వాత మీరు చిరంజీవి గారిని కలిశారు. సో దానికి కూడా చాలా సంతోషపడ్డాం, మీకు ఒక మంచి గుర్తింపు వస్తుందని. మళ్ళీ ఎందుకని సడన్గా మాయమైపోయారు?
మాయం అవ్వలేదు కానివ్వండి, మాయం చేశారు.
మాయం చేశారంటారా?
అంతే అండి. అంటే వారు చూపిస్తే కనపడేదాన్ని. చూపించట్లేదు కాబట్టి నేను ఇంట్లోనే ఉంటున్నానండి. ఇంట్లోనే ఎప్పుడైనా మనకి లైవ్ ప్రోగ్రామ్, మన ఈవెంట్లు కానీ ఏదైనా అలాంటి ప్రోగ్రామ్స్ చేస్తున్నానండి.
అంటే మీకు ఒక 6-7 సంవత్సరాల క్రితం, ఒక ఇది 6వ సంవత్సరం క్రితం మీకు ఒక్కసారిగా మంచి గుర్తింపు లభించింది.
6వ సంవత్సరం వచ్చింది.
సో మీరు షోస్లో, చాలా షోస్లో ఈటీవీ కానివ్వండి, వేరే కానివ్వండి, బయట కానివ్వండి, ఆ షోస్లో తరచూ కనిపిస్తూ వచ్చారు. ఆ మూమెంట్లోనే మీకు రఘు కుంచే కానివ్వండి, అట్లాగే సీనియర్ మ్యూజిక్ డైరెక్టర్ కోటి గారు కానివ్వండి, మీకు సపోర్టుగా కనిపించారు.
సో అంత లభించినప్పుడు కూడా ఆ టైంలో మీకు అంత విరివిగా ప్రచారం లభించింది. మీరు కూడా చాలా సంతోషపడ్డారు ఆ టైంలో. ఎందుకని మీకు మళ్ళీ ఆ పాటలు అనేవి, సినిమా పాటలు అనేవి ఆ విషయంలో ఎందుకని మీకు దూరం అయ్యాయి? మొత్తం ఎన్ని పాటలు పాడారు మీరు?
మొత్తం అంటే ప్రైవేట్ ఆల్బమ్ అయితే నేను ఒక 30 పాటల వరకు పాడానండి.
ఓకే.
సినిమాకైతే ఒక 5-6 పాటలు పాడుండొచ్చండి. అంటే మన రఘు గారైతే ఒక 3 పాటల వరకు, 2 పాటల వరకు ఇచ్చారు.
అంతే.
మొన్నే ఒక 20 రోజులు అవుతుందండి ఇక్కడికి హైదరాబాద్కి వచ్చి సార్ నటించే సినిమాలో, మన రఘు బాబు నటించే సినిమాలో మరొక్కసారి తీసుకొచ్చిన పాట ఎంత గొప్ప పేరు తెచ్చిందా అండి.
ఓకే. ఓకే.
మళ్ళీ ఇంకొకసారి కూడా మళ్ళీ మన రఘుబాబు గారు నటించే సినిమాలో అదే పాట మళ్ళీ తిరిగి రఘు కుంచే బాబు, నేను తమ్ముడు అంటాను, నేను చాలా ముద్దు పేరు నాకు తమ్ముడు అంటాను.
రఘుబాబు అంటే రఘు కుంచెనే. అవును. ఓకే.
మొదట నన్ను తీసుకొచ్చి పాట, సినిమా పాట అనే పదాన్ని నేర్పించింది మొట్టమొదటిసారి నాకు రఘు కుంచే.
మీరు ఒక పాట పాడారు మట్టిలో మాణిక్యం అని. నిజంగా మీరు ఒక మట్టిలో మాణిక్యంగానే మిమ్మల్ని ఆయన పరిచయం చేశారు. సో మా కోసం అంటే ఇదివరకు చాలాసార్లు పాడారు అనుకోండి, మీకు ఫస్ట్ మీకు గుర్తింపు అంటూ తీసుకొచ్చిన ఆ పాట ఏదైతే మాతో షేర్ చేసుకుంటే సంతోషపడతాం.
రఘు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి. అలాగే కోటి సార్ గారు కూడా నన్ను మొట్టమొదటిసారి కోటి సార్ అక్కడ హైదరాబాద్కి పరిచయమే కోటి సార్ గారండి. ఆయన నాకు తండ్రి, గురువు, దైవం అన్నీ కూడా కోటి సార్ గారేనండి.
కోటి.
ఆయన ద్వారాగానే నాకు వారధి, ఎక్కడికి వెళ్ళాలన్నా సార్ వల్లే నాకు చాలా మందికి పరిచయం అయ్యానండి.
Okay.
దేశాలకి కూడా పరిచయం కూడా సార్ వల్లే.
Okay, nice.
నేను రఘు కుంచే గారు డైరెక్షన్లో ఆయన మ్యూజిక్ మొట్టమొదటిసారిగా
Music director Palasa.
థియేటర్లో పాడిన పాట మట్టి మనిషినండి నేననే పాట అండి. నాకు ఎంతో ఇప్పటికీ దైవంతో సమానం ఆ పాట. అది మన ప్రేక్షకుల కోసం పాడతాను.
పాడారు.
మట్టి మనిషి నుండి నేను మాణిక్యమన్నారు నన్ను, మట్టి మనిషి నుండి నేను మాణిక్యమన్నారు నన్ను, పల్లె కోయిలమ్మ తెల్లవారి కూసే కూతే నా పాట, పంట చేనులోన పైరు కంకి పైన గాలే నా తాళం, ఏలేలో ఏలేలో నా నవ్వే ఉయ్యాలో, ఏలేలో ఏలేలో నా నవ్వే ఉయ్యాలో, మట్టి మనిషినండి నేను మాణిక్యమన్నారు నన్ను,
సో స్వీట్ అండి. <chuckles> So thank you. So మా కోసం పాట పాడినందుకు. తర్వాత మీరు ఆ పలాసలో ఏదైతే అంటే మీరు ముందే మీ వాయిస్ పాడేశారు. తర్వాత బాలు గారు పాడారు కదా!
ఈ పాట కాదండి.
అది వేరే పాట. వేరే పాట.
అవునండి. అవునండి.
ఆ!
ముందు నేనే పాడానండి.
అవును.
అయితే మన రఘు కుంచే గారు ఏమనుకున్నారంటే, రఘు కుంచే గారే పాడారు అసలు ఫస్టు.
హ్మ్. ఓకే.
నేను పాడేదానికన్నా బాలసుబ్రహ్మణ్యం గారితో పాడితే బేబమ్మకి ఇంకా మంచి పేరు రావచ్చని ఉద్దేశంతో మన బాలు గారితో పాడించారండి.
అవును. ఆయన దగ్గరికెళ్లారు.
ఆయన
అది వినిపించారు. సో, ఆయనకు నచ్చింది. మీ వాయిస్ బాగా నచ్చింది. అప్పుడు రిలీజ్ చేసినటువంటి వీడియో కూడా అప్పుడు బాగా మీడియాలో సర్క్యులేట్ అయింది.
చాలా
బాగానే అది బాగా. ఆ!
చాలా బాగా నన్ను మన బాలు గారు కూడా ఒక ప్రోగ్రాంలో నన్ను పిలిపించారండి. పాడుతా తీయగల పాడుతా తీయగలో పిలిపించి నన్ను సత్కరించి చాలా గౌరవంగా, అంటే నా కోసం ఆయన చెప్పడం అనేది ఇంకా అదృష్టం అండి.
పాడుతది. హ్మ్. అదే.
బేబమ్మ మీరు మీ పూర్వీకులు ఎవరో ఉండొచ్చు సంగీతం పాడినోళ్ళు, అది మీకు సంక్రమించిందమ్మా అని నా గొంతు కోసం బాగా ఆయన చాలా అంటే చాలా పొగిడారండి.
ఓకే. హ్మ్. ఓకే.
అది ఇంకా చాలా నాకు ఇప్పటికీ ఆయన స్వర్గస్థులైన మర్చిపోలేని మాట అండి అది.
అదే. అవును. సో, ఒక మంచి అంటే అలాంటి ఒక లెజెండరీ సింగర్ ఆయన.
మహానుభావుడు.
ఆ! సో, మనకు తెలుసు కదా! తెలుగు సినిమా సంగీతం అంటే, ఆ గానం అంటే ఆయన సంగీత దర్శకుడు కూడా, గొప్ప సంగీత దర్శకుడు కూడా ఆయనలో. ఘంటసాల మాస్టారు మాదిరిగానే ఆయన కూడా. ఆయన తర్వాత మళ్ళీ అటు సంగీత దర్శకుడుగా, ఇటు గాయకుడుగా గొప్పగా రాణించడమే కాకుండా ఎన్నో వందల మంది గాయకుల్ని ఆయన పరిచయం తయారు చేశాడు ఆయన.
తీసుకొచ్చారు. అసలు
పరిచయం చేశాడు. ప్రపంచానికి పరిచయం చేశారు. పాడుతది.
ఇన్నాళ్ళకి కూడా ఇప్పటికీ పాడుతున్నారు అంటే ఎంతమందిని తయారు చేసి భూమి మీదకి ఆయన వదిలారంటే ఇప్పుడు పాడే వాళ్ళందరూ కూడా ఆయన తయారు చేసిన బిడ్డలేనండి.
హ్మ్. అవును. అది. మొదటిసారి ఆయన్ని కలుసుకునే అవకాశం వచ్చినప్పుడు ఏమనిపించింది మీకు?
బాలుగారు అంతటి వారిని కలవడం అంటే మాట్లాడండి, టీవీలో చూసి అమ్మ ఆయన పాడుతున్నారని సంతోషించేది అండి టీవీ దగ్గర కూర్చొని.
హ్మ్.
అలాంటిది స్వయంగా వారిని కలిశాను అంటే అండి, ఇక ఈ జన్మ అంటే ఉంది అంటే ఇంకా అసలు అందరిలాంటి జన్మ నాది, దేవుడు ఎంత గొప్ప ధన్యత ఇచ్చాడేంటి అని నేను ఇప్పటికీ కూడా ఆ రోజుల్ని మళ్ళీ తిరిగి తెచ్చుకోవడము ఇంకా నేను అక్కడే ఉన్నానండి.
హ్మ్. అదే.
<laughs>
అంటే ఒక మామూలు చాలా చిన్న పల్లెటూరికి కదా మీరు.
పల్లెటూరేనండి మాది. హాయ్.
సో, అలాంటి ఒక ప్రాంతం నుంచి వచ్చిన ఒక అమ్మాయి, నేను అమ్మాయి అని అంటాను. అలాంటి అమ్మాయికి అంటే సంగీతం అంటే ఏమీ తెలియదు, మీరు పాటలు విని ఆ పాటలు పాడేవాళ్ళు. సో అలా మీకు ఇక్కడ దాకా అలా రావటం అనేది అసలు మామూలుగా ఆయన కలుసుకోవటం, ఒకే పాటలో ఆయన మేల్ వాయిస్ మీది ఫిమేల్ వాయిస్ అవ్వటం, ఆ అనుభూతి అనేది ఎలా అనిపించేది అప్పుడు? అంటే అందరు నలుగురు కూడా మీ వాయిస్ని ఆయనతో కలిసి పాడినప్పుడు మెచ్చుకుంటుంటే ఏమనిపించేది?
ఇంకంత సంతోషం అంటే ఎవరికొత్తదండి. మా ఊళ్ళో నాలాగా పాడే పిల్లలు చాలామంది ఉన్నారండి ఇప్పటికీ కూడా. అలా అంతమందిలో నుంచి నాకు ఇంత అదృష్టం వచ్చిందంటే ఇంకా ఏం చెప్పాలండి. ఎంతో కొంత చదువుకుని పిల్లలు పాడి బాగా నేర్చుకుని బయట చక్కని గొంతుతో పాడే పిల్లలని దాటించుకుని ఇంత వయసు వచ్చిన తర్వాత ఆ అదృష్టం నన్ను తట్టింది అంటే, నా తలుపు తట్టింది అంటే మరి ఇంకా దేవుడు సంకల్పమే కదండి.
ఊరి వాళ్ళు ఎలాంటి
చాలా సంతోషంగా ఉంటారండి. ఇప్పటికీ కూడా బేబమ్మ అంటే చాలా గౌరవం అండి.
ఓకే.
బయటికి వెళ్తే పెద్ద పెద్ద వాళ్ళు కూడా బేబమ్మ బాగున్నారా, వెళ్తున్నారమ్మా, పాడతాకి వెళ్తున్నారా అని చాలా అండి. ఇక అది ఇప్పటికీ నాకు తగ్గలేదండి.
ఓకే.
దేవుడి వీరిచ్చిన అంటే మన ఇండస్ట్రీలో నన్ను పిలిపించి ఇంత మంచి స్థాయినిచ్చి మంచి పాట ద్వారా ఇంత గౌరవాన్ని ఇచ్చినప్పుడు అది ఇంకా నాకు ఏమీ తగ్గలేదండి.
అంటే పరిచయమైన కొంతకాలానికే బాలు గారు స్వర్గస్థులు అవ్వటం, సో అది ఎట్లా మీరు అప్పుడు ఎక్కడున్నారు మీరు?
అదైతే బాధాకరం అండి. నేను ఇంటి దగ్గరే ఉన్నానండి. రాలేని పరిస్థితి అయిపోయింది. లేకపోతే బాబు గారిని చూడాలని అనిపించిందండి. అంత మంచి గాన గంధర్వులు అంటే ఆయన పాటలు విని పాడుతూ ఉన్న మాలాంటి వాళ్ళకి అంత మంచి మహానుభావుని కోల్పోయామంటే.
పైగా మీకు కొంత ఆదరాన్ని కూడా మీ పట్ల ప్రదర్శించారు కదా, ఆయన చూపించారు కదా.
చూపించారండి. ఆయన ఆదరణ చూపించారు. ఆయనతో కలిసి పాడానండి. ఇంతకంటే అదృష్టం ఎవరికి వస్తుందండి.
అదే స్టేజ్ మీద కూడా పాడారా ఆయనతో కలిసి?
పాడానండి. ఆ స్టేజ్ మీద ఆయన జడ్జిమెంట్గా ఉన్నప్పుడు పిలిపించి వారు పిలిపించి నన్ను స్టేజ్ ఎక్కించి పాడించారండి.
అదే పాడుతా.
అంత పెద్ద అదృష్టాన్ని ఎవరికి వస్తుందండి. దాని కనీసం అక్షరం ముక్క కూడా నాలుక పైన లేదండి నాకు.
ఓకే.
కాకపోయినా నన్ను ఇంత మంచి నా ఒక్క గొంతుతో పాడే పాటకే అంత ప్రాధాన్యత ఇచ్చి పిలిపించి పాడించారంటే ఇంతకన్నా ఏం కావాలండి.
అదే.
ఎవరికీ దక్కని అదృష్టం అండి. ఎంతో సంగీతం నేర్చుకుని పాటలు పాడే వాళ్ళకి చాలా అరుదుగా దొరికిందండి అది.
అవును.
ఎన్నాళ్ళకో కానీ పెద్ద పెద్ద వాళ్ళతో పాడే అదృష్టం అనేది చాలా అరుదుగా దొరికింది. నేర్చుకుని సంగీతం నేర్చుకుని నేర్చుకుని నేర్చుకున్న తర్వాత కానీ వారితో పాడే అదృష్టం అనేది దొరకనే లేదు.
అదే.
ఇప్పటి వరకు చాలామంది ఉన్నారు అలాంటి వాళ్ళు.